అన్నా, అరే అన్నయ్య వచ్చాడు రా.
ఎలా ఉన్నారు తమ్ముళ్ళు?
అన్నా ఏంటన్నా ఎలా వచ్చారు?
రేపు మన కులపోల మామిడి తోటలో మన కులపోళ్ళందరికీ మన కుల వన సమారాధన పెడుతున్న మనోళ్ళందరినీ తీసుకురండి.
అవునా, ఎక్కడన్నా?
మనోళ్ళ తోటలోనే. మనోళ్ళందరి దగ్గర ఒక్కొక్కరికి ఐదు వందలు వసూలు చేయండి. మీరు ఇవ్వద్దులే, మీతో నాకు చాలా పని ఉంది, తర్వాత చూసుకుందాం. అన్నీ మనోళ్ళే చూసుకుంటున్నారు. రేయ్ చెప్పడం మర్చిపోయా, రేపు మన కుల నాయకులు అందరూ వస్తున్నారు, మర్చిపోకుండా రండి. వెళ్ళొస్తా.
ఏరా రేపు మాతో నువ్వు కూడా రారా, సరదాగా ఎంజాయ్ చేసి వద్దాం.
హే, నేను రానులేరా, మీరు మీ కుటుంబాలతో వెళ్తున్నారు, మీరు వెళ్ళండి. పిలిచినందుకు చాలా thanks రా.
అరే శివ, ఒకసారి ఇట్రా.
ఇప్పుడే వస్తారా?
సరేరా.
రే వాడిని మంద రమ్మంటావేంట్రా, అసలు నీకు మైండ్ ఉందా?
ఏరా?
వాడు మన పక్కన తిరుగుతుంటే మన వాళ్ళు తిట్టుకుంటున్నారా, అలాంటిది మన పక్కన భోజనానికి కూర్చుంటే మన మొహాన ఓస్తారా.
అరే అసలు నువ్వు మనిషివేనా? అరే మొన్న మీ అక్క హాస్పిటల్లో ఉంటే ఎమర్జెన్సీగా బ్లడ్ కావాలంటే మనోళ్ళు ఎవడొచ్చి ఇచ్చాడు రా, వాడొచ్చి ఇచ్చాడు రా బ్లడ్. అప్పుడేమైందిరా నీ కులబుద్ధి? అంతెందుకు, మొన్న నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు మనోళ్ళందరూ కలిసి వచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చారు. వెయ్యి ఇచ్చి పదివేలు ఇచ్చినట్టు చెప్పుకుంటున్నారు. వాడిచ్చాడు రా ఐదు వేలు. ఆ విషయం నాకు వాడికి తప్ప మూడో కంటికి తెలియదు.
వాడిచ్చాడా?
నిన్న కాక మొన్న మా చెల్లి పెళ్లికి మనోడే కదా అని వంట ఆడికి అప్పచెప్పాను. వాడేం చేశాడు, పెద్ద ప్రోగ్రాం ఒప్పుకొని వెళ్ళిపోయాడు. వాడు చేపిచ్చాడు రా, వాడు తెలిసిన వంట మిషన్ తీసుకొచ్చి. ఇక్కడ మనోడేరా మనల్ని మోసం చేసేది. అంతెందుకు, ఇప్పుడు వచ్చిన కుల పెద్ద కూడా అంతా మనోళ్ళే మనోళ్ళే అని చెప్పి మనిషికి ఐదు వందలు చొప్పున వసూలు చేస్తున్నాడు. అసలు గట్టిగా చెప్పాలంటే వన సమారాధన అంటే ప్రకృతిని ఆస్వాదిస్తూ అందరూ కలిసిమెలిసి ఒక్క దగ్గర సమావేశం అయ్యి కష్ట సుఖాలు చెప్పుకోవడం కోసం పెడతారు. కానీ వీళ్ళు వన సమారాధనని కుల సమారాధనగా మార్చేశారు. అలా చేసి కులాల మధ్య చిచ్చులు పెడుతున్నారు.
అరే ఏంట్రా ఏమైంది?
అరే ఏం లేదురా, పదరా. క్యాస్ట్ ఫీలింగ్ క్యాష్ ఫీలింగ్ ఉన్న వాళ్ళతో మనం ఒక్క క్షణం కూడా ఉండకూడదు. Caste waste. ఇలా వన సమరాధనలు కుల సమరాధనలు కలవటం కాదు, మన సమరాధనలో కలవాలి.